Even those which cannot be cured by the prescription of doctors. Including yoga in everyday life is a one of the only you physical but also improve posture, flexibility, strength, balance and body awareness. Thank you.
Hey, sit properly. Sit straight.
Record చేస్తారు, ఫోటో తీస్తారు.
The music ma'am, Sushmita ma'am, please. I request our beloved principal, Nitesh Malu sir.
World ఎందుకు చేసి జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరి వరకు ఇది యోగా వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలి, యోగా యొక్క బెనిఫిట్స్ అందరికీ అందాలని మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే వరల్డ్ యోగా డే, దానికంటూ ఒక స్పెషల్ డే అవసరం 21 జూన్. సో దాన్ని సెలెక్ట్ చేస్తున్నారు. సో 21 జూన్ ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారంటే ఉత్తరార్ధ గోళంలో 21 జూన్ ఈ రోజు ఏంటంటే పగలు ఎక్కువగా ఉంటుంది. సో లాంగెస్ట్ డే ఇది. సో దానికోసమే వాళ్ళు ఏమనుకున్నారంటే, నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారంటే ఈ రోజు అయితే బాగుంటుంది, లాంగెస్ట్ డే అంటే ఏంటంటే మన లైఫ్ కూడా లాంగ్ టైం హెల్దీగా ఉంటాం కాబట్టి ఈ రోజును ఎస్పెషల్గా తీసుకున్నారు.
సో యోగా మనకు ఇప్పుడు వచ్చింది కాదు, ఇప్పుడు మనం 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. బట్ 10 ఇయర్స్ కింద కూడా యోగా ఉంది, ఋగ్వేదం కాలం నుంచి ఉంది. ఇప్పుడు మహర్షులు మనకు అందించిన అమృతగని యోగా. సో మనం దాని బెనిఫిట్స్ ఎక్కడి వరకు యూజ్ చేసుకుంటున్నాము అంటే చాలా మందికి అసలు యోగా అంటేనే తెలియదు. సో ఏమేమి ఉంటాయి యోగాలు? ఆసనాస్ ఉంటాయి, ప్రాణాయామం ఉంటాయి, ముద్రాస్ ఉంటాయి. ఆసనాలు ఎన్ని ఆసనాస్ ఉంటాయి? 84,000 ఆసనాస్. అందులో మనం తీసుకున్న ఓన్లీ 34 ఆసనాస్ రెగ్యులర్ గా చేస్తాయి. ఇంకా దాంట్లో షార్ట్ చేస్తే 24 ఆసనాస్. ఈ 24 ఆసనాస్ రెగ్యులర్ గా చేస్తే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి రావు. ప్రాణాయామం చేయమని 8 ప్రాణాయామం ఉన్నాయి. 8 ప్రాణాయామం రోజు చేసి ఆ 24 ఆసనాలు చేసి ముద్రాస్ దానికి తగ్గట్టు మనం ముద్రాస్ తీసుకున్నామంటే లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటాం. ఇప్పుడు మనం చూస్తున్నాం మెంటల్గా ఫిజికల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ కామన్ అందరికీ ఉంటున్నాయి. మెంటల్గా హెల్తీగా ఫిజికల్గా హెల్తీగా ఉండాలంటే కంపల్సరీ డైలీ ఒక 1 అవర్. సో లేదు 1 అవర్ టైం అయితే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేయడానికి మన లైఫ్లో ఒక టైం తీసుకుంటే మనం అందరం హెల్తీగా ఉంటాం. సో మనం ఇలా సార్ అన్న సూర్య నమస్కారం, సూర్య నమస్కారం అంటే యాక్చువల్గా సూర్య నమస్కారాలు 12 స్టెప్స్ ఉంటాయి. ఎవ్రీ స్టెప్ దాని యొక్క యూజ్ ఉంటుంది. ఓవరాల్ బాడీని కంట్రోల్ చేసేదంటే సూర్య నమస్కారాలు. సో మనం మన పిల్లలతో చేసి చూపిస్తాము సూర్య నమస్కారం ఎలా చేస్తారు, బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, బాడీలోని ప్రతి పార్ట్ మూవ్ అవుతుంది. సర్వంగాసనం కూడా ఓవరాల్ బాడీని కంట్రోల్ చేసేదంటే సర్వ అంగాసనం. దాని పేరులోనే ఉంది సర్వంగాసనం అంటే సర్వ అంగాల్ని మనం పర్ఫెక్ట్ గా ఉన్న ప్రాబ్లమ్స్ కి మనం రెగ్యులర్ గా చేస్తే దాని యొక్క బెనిఫిట్ మనకు అర్థమవుతుంది. సరే, నెక్స్ట్ మనం ఈరోజు మార్నింగ్ నుంచి వీళ్ళు ఫార్మేషన్ ఇచ్చారు. అందులో కూడా ఎంత పర్ఫెక్ట్ గా చేశారంటే చిన్న మిస్టేక్ కూడా చేయలేదు. ఈరోజు స్టేజ్ పైన చేశారు పతంజలి యోగా సమితి నుంచి. సో మనం ఇక్కడ కూడా
Come on to the dais. I request ma'am.
బాధలో ఉన్నప్పుడు ఆ లిరిక్స్ ఉన్నాయి కదా, అవి ఫీల్ అవుతాం. అంటే ఏదో రకంగా పుట్టిన శిశువు నుండి, అంటే చిన్న చిన్న పిల్లల నుండి పడితే బుసగొట్టే పాముల వరకు కూడా సంగీతం అంటే చాలా ఇష్టం. ఏదో ఒక రకంగా సంగీతం అనేది సామవేదం నుండి వచ్చింది. గీతవాద్యో భయం యత్ర సంగీతమితి కేచేన రాగస్వరశ్చ తాళశ్చ త్రిభిః సంగీతం ఉచ్యతే. అంటే గీతం, వాద్యం, నృత్యం అంటే డ్యాన్స్ కావచ్చు, ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, పాటలు కావచ్చు, ఏ రకంగా అయినా సరే ప్రతి ఒక్క మానవుడికి అంటే హ్యూమన్ బీయింగ్కి ఇష్టమైనది ఏంటి? సంగీతం. మరి ఆ సంగీతం రావాలంటే రాగం, స్వరం, తాళం. ఒక పాట పాడాలన్నా, ఒక డ్యాన్స్ చేయాలన్నా, ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకోవాలన్నా కావాల్సినవి ఏంటి? రాగం, స్వరం, తాళం. కాబట్టి మనం సంగీతం నేర్చుకోవాలి అందరం, ఓకేనా? ఇప్పుడు నేను మీకోసం సగమదని సా సాని ద మగ సామజవర గమన సాధు సామజవర గమన సాధు చార సాబ్జ పాల కాలాతీత విఖ్యాత సామజవర గమన సాధు చార సాబ్జ పాల కాలాతీత విఖ్యాత సామజవర గమన సాధు సామని గమద సుధా సామని గమద సుధా సామని గమద సుధా దని సని దమగ సామని గమద సుధా సామని గమద సుధామయ గాన విచక్షణ గుణశీల దయాళవాల మాం పాలయ సామజవర గమన సాధు వేదశిరో మాతృజ సప్తస్వర నాదాచలదీపా స్వీకృతా యాదవ కుల మురళీ యాదవ కుల మురళీ వాదన వినోద మోహన త్యాగరాజ వందనీయ సామజవర గమన సారసాబ్జపాల కాలాతీత విఖ్యాత సామజవర గమన సాధు. ఆ ఆ ఆ. Thank you.
Members are standing here, but every year, every day, when teacher take class in the room, you everyone have to perform like this. Chakrasana, all the asanas. Take much interest in yoga class, music class, robotics, coding, electronics. These are the skill development classes. This gives you brain development and physical development that makes you perfect in your academics. So not only here, some of the 10th class students also there, 9th also there. So my kind request to everyone, yoga is not for school purpose. Throughout the life, everyone has to spend at least 20 minutes to half an hour for our body. How we eat fruits, leafy vegetables, this one, that one, to be healthy. So need not to eat. If you perform yoga also, we can be a healthy in our life. Thank you everyone.
ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్పెషల్గా గత 10 సంవత్సరాల నుంచి అవే ఆసనాలు చేస్తున్నాం. ఎందుకు అవే అంటే సింపుల్గా ఉంటాయి, మరి టఫ్గా ఉండదు. అందరూ చేయగలిగిన ఆసనాలే, అందరూ చేయగలిగిన ప్రాణాయామాలు ఉంటాయి. సో అవి మనం చేద్దాం. అందరం కూడా ధ్యాన ముద్రలో ధ్యాన ముద్ర తీసుకుందాం. సిద్ధాసనంలో కూర్చుందాం. సిద్ధాసన, పద్మాసన, మీ చాయిస్. సిద్ధాసన అంటే రైట్ లెగ్ అప్ చేయడం, పద్మాసన అంటే టూ లెగ్స్ అప్ చేయడం. Okay, back.
Breathe in. Breathe in.
Hands close చేద్దాం. ఐస్ క్లోజ్ చేసి ఐస్ ఓపెన్ చేద్దామండి. స్టాండింగ్ పొజిషన్ తీసుకుందాం. And blood circulation బాగుంది, ఓవరాల్ బాడీని కంట్రోల్ చేస్తుందంటే తాడాసన. కొంచెం లాంగ్ బ్రీతింగ్ చేసి మాక్సిమం 5 to 10 seconds hold. మనలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి? బ్లడ్ సర్క్యులేషన్ అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బీపీ పెరుగుతుంది, షుగర్, థైరాయిడ్, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ నుంచి మనం సేఫ్గా ఉండాలంటే డైలీ ఒక 10 టైమ్స్ తాడాసన తీసుకుందాం. రిలాక్స్ అవుదాం. సో అర్ధ చక్రాసన ఫ్రంట్ బెండింగ్ తీసుకుందామండి. వీలైతే నీ అనేది ఫోర్హెడ్ అనేది టచ్ చేద్దాం ఆల్ అట్ టైం. దీనివల్ల ఏంటంటే షుగర్ లెవెల్ కంట్రోల్, బెల్లీ ఫ్యాట్ కంట్రోల్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మన పాదాసన వస్తుంది. నీ పెయిన్ కంట్రోల్లో ఉంటుంది. రిలాక్స్ అవుదాం. మళ్ళీ అగైన్ లాంగ్ బ్రీత్, మైగ్రేన్, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ అర్ధ చక్రాసన. మళ్ళీ అగైన్ రిలాక్స్, పాదాసన, బ్రీత్. ఓకే అండి, రిలాక్స్ అవుదాం. సో నెక్స్ట్ అందరం
Everyone has to do yoga at home. Whatever you are learning, day-wise curriculum, you perform at home in the morning or evening. Okay? Promise everyone that we will do yoga every day. Or join madam in online classes. She is teaching very nicely in yoga online classes also. Okay? Bye everyone. Stand up in your place. Classes. Shouting, running, along with the class teachers. Please class teacher, take your children slowly. Without making noise. Don't scratch your shoes. Just go properly. Move. No talking. You become
నమస్కారం అండి. నమస్కారం. ఈరోజు వసుధ స్కూల్లో యోగా ప్రోగ్రామ్ కండక్ట్ చేశామండి. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రోటోకాల్ అండ్ ఫార్మేషన్ కూడా చేశాము. మ్యాక్సిమం 32 ఆసనాస్ పర్ఫెక్ట్గా చేశారు అండ్ ఫార్మేషన్ కూడా పతంజలి యోగా సమితి నుంచి చేశాము. స్కూల్లో కూడా కండక్ట్ చేసుకున్నాం. యోగా వల్ల ఏంటంటే మెంటల్గా ఫిజికల్గా ఆరోగ్యంగా ఉండాలి అంటే యోగా కంపల్సరీ అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం. ఒక గంట యోగా చేసినామంటే లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటాం. మనం చూస్తున్నాం ఇప్పుడు నవే డేస్లో ప్రతి ఒక్కరు బిజీ లైఫ్ అయ్యేసరికి ఎవరు కూడా యోగా చేయట్లేదు. దానివల్ల మనం ప్రాబ్లమ్ సఫర్ అవుతున్నాం. ఎగ్జాంపుల్ బీపీ అయినా, థైరాయిడ్ అయినా, షుగర్ అయినా, ఇవన్నీ మామూలుగా ప్రతి ఒక్క డైలీ సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్. దీనికోసం మనం గంట మన టైంలో ఒక గంట మనం యోగా చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడతాం. సో ఈరోజు మనం ఇక్కడ మన పిల్లల్ని మీరు చూశారు, ప్రతి ఒక్కరు కూడా ఎంత పర్ఫెక్ట్గా చేశారు అంటే బెండింగ్ అనేది ఇంత కూడా మన చేంజ్ అంటే చక్రాసనం, ఎగ్జాంపుల్ చక్రాసనం చేసినాం. నార్మల్ చక్రాసనం ఎవరైనా చేస్తారు. ఇందులో మనం చూసిన ఫార్మేషన్ అంటే స్టాండింగ్ చక్రాసనం, సర్వంగాసనం చేసినాం. 90 to 120 degrees వరకు పర్ఫెక్ట్గా చేస్తారు. సో మీరు ఫార్మేషన్లో కూడా మనం చూస్తాం అందరూ చేసింది అలాగు, పిల్లలు బెండింగ్ పర్ఫెక్ట్గా చేసింది అలాగండి. ఇంకొకటి ఏంటంటే ప్రాణాయామం. ఆసనాలు చేయగానే చాలామంది ఏం చేస్తారు, ఆసనాలు చేసినాం అయిపోయింది, సో ఒక రోజు గడిచిపోయింది కాదు. ఆసనాలతో పాటు ప్రాణాయామం కూడా కంపల్సరీ. ప్రాణాయామం, ముద్రాసి ఇవి రెండు మనం లైఫ్లో మనం పర్ఫెక్ట్గా చేయగలం అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. దీంతో పాటు హెల్తీ ఫుడ్ తీసుకొని డైలీ యోగా చేసి ఒక 10 minutes walking చేసినామంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావండి.